దత్తస్వామి రూపం అంటే కేవలము దత్తుడే కాదు, దత్తుడే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడే దత్తుడు. నాలుగు కుక్కలు ఉంటాయి కాళ్ళ దగ్గర, నాలుగు వేదములకు ప్రతీక. అనంతుడైనటువంటి శేషుడే నన్ను వర్ణించలేడు, మీరెవరు? కుక్కల రూపంలో నా పాదాల దగ్గర పడి ఉండండి సరిపోతుందంటే. దత్తస్వామి ఒక్కడు మనకు కనబడడు. దత్తస్వామితో పాటు గోమాత ఉంటుంది, నాలుగు కుక్కలు ఉంటాయి, ఔదుంబర వృక్షం ఉంటుంది. ఇవి దేనికి ప్రతీకలు, ఇది మనం తెలుసుకుందాం ఇప్పుడు. దత్తస్వామి రూపం అంటే కేవలము దత్తుడే కాదు, దత్తుడితో పాటు ఉన్నటువంటి మిగిలిన ఆ ప్రతీకాత్మల వాటిని కూడా మనం తెలుసుకోవాలి. గోమాత సాధారణంగా మనకి రెండే రెండు దేవతా రూపాల్లో కనబడుతుంది. ఒకటి శ్రీకృష్ణ పరమాత్మ, ఇంకోటి దత్తాత్రేయ ప్రభు. ఏమిటి సామీప్యము, ఏమిటి సారూప్యం అంటే, దత్తుడే హరి అని చెప్పుకున్నాము, దత్తుడే పూర్ణ పరబ్రహ్మతత్వం అని చెప్పుకున్నాము. అదేవిధంగా శ్రీకృష్ణుడు కూడా ఆ హరి యొక్క పరతత్వమే. ఏమంటారంటే కృష్ణస్థ స్వయం భగవన్ అని చెప్తారు. శ్రీకృష్ణ పరమాత్మ స్వయముగా భూమికి దిగి వచ్చినటువంటి స్వయంభూ పరమాత్మయే శ్రీకృష్ణుడు. మిగిలిన అవతారాల్లాగా శ్రీకృష్ణుడు తల్లి గర్భంలో ఉన్నప్పటికీ గర్భము నుంచి జన్మించలేదు. గర్భంలో 9 నెలలు ఉన్నప్పటికీ జ్యోతి రూపంలో బయటికి వచ్చాడు. ఆయన వచ్చి 12 ఏళ్ల బాలుడుగా చతుర్భుజుడై శంఖచక్రములు, గద ఇత్యాది మహావిష్ణు చిహ్నములన్నీ ధరించి వసుదేవుడికి దర్శనమిచ్చాడు. అప్పుడు వసుదేవుడు, స్వామి నువ్వు ఇలా ఉన్నట్లయితే చాలా మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి పసిపాపడిగా మారిపోమని చెప్తాడు. పసిపాపడిగా మారాడు. మన భాగవతంలో ఉంటుంది. అదేవిధంగా దత్తస్వామి కూడా పరతత్వమే. ఇంకొక విశేషం ఏంటంటే, యదుమహారాజుకి ఆయన గురువుల గురించి చెప్పడానికి చెప్పినప్పుడు యదు మహారాజు తన తండ్రికి నేను ఆయన చెప్పినట్టు మాట నేను పాటించకపోవడం వల్ల పుత్రధర్మాన్ని పాటించలేదేమో అని బాధపడుతూ ఉంటే, తద్వారా శాపగ్రస్తం అయిపోయింది నా వంశం అని చెప్పేసి ఆయన బాధపడుతూ ఉంటే, అప్పుడు దత్తుడు చెప్తాడు, ఎందుకయ్యా బాధపడతావు, నేను నీ వంశంలో జన్మిస్తున్నాను అని చెప్పేసి వరం ఇస్తాడు. ఆ వరం ప్రకారమే యాదవ వంశంలో శ్రీకృష్ణ పరమాత్మ జన్మిస్తాడు. కాబట్టి ఇద్దరూ ఒక్కటే, ఇద్దరి తత్వము ఒక్కటే, ఇద్దరి బోధ ఒక్కటే. ఆయన ఎప్పుడో ప్రహ్లాదుడికి చెప్పినటువంటి బోధ భగవద్గీత రూపంలో మళ్ళీ తిరిగి పరమాత్మ మనకు చెప్పడం జరిగింది. భగవద్గీత, అవధూత గీత లేదా దత్తస్వామి అనేక సందర్భాల్లో ప్రహ్లాదుడికి కానీ, యదుమహారాజుకి కానీ, అలర్కుడికి కానీ, కార్తవీర్యార్జునికి కానీ, పరశురాముడికి కానీ ఎవరికి చెప్పినటువంటి ఈ బోధ తత్వ సారాంశం అంతా కూడా భగవద్గీత. కాబట్టి రెండింటికి అభేదము. దత్తుడే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడే దత్తుడు. ఏ విధమైనటువంటి తేడా లేదు ఇందులో, సంశయం కూడా అక్కర్లేదు. అందుకే దత్తస్వామి పక్కన గోవు ఉంటుంది. గోవు ప్రకృతికి ప్రతీక. గోవు సమస్తమైనటువంటి దేవతల స్వరూపం. అది గవాం అంగేష తిష్టంతి భవనాని చతుర్దశ అన్నారు. గోవు యొక్క సమస్తమైన అంగములలోనూ కూడా చతుర్దశ భవనాలు ఉన్నాయి. చతుర్దశ భువనములు అంటే 14 భువనములు. 14 భువనాలు అంటే మన ఇక్కడ 14 కాదు, అంటే సమస్త విశ్వంలో ఉన్నటువంటి అన్ని బ్రహ్మాండాలు గోవులోనే ఉన్నాయి. అంతేకాకుండా సమస్త దేవీ దేవతా స్వరూపము. అవి ప్రతి అంగములోనూ రోమకోపాల్లో కూడా, రోమములలో కూడా సమస్త దేవతలు ఉంటారు. ఆఖరి గోమయంలో సాక్షాత్తు మహాలక్ష్మి ఉంటుంది. గోమూత్రంలో కూడా ఒక దేవతా స్వరూపం ఉంటుంది. ఈ విధంగా గోవు మనకు అత్యంత పూజనీయమైనటువంటి జంతువు. మనం జంతువు అనం గోవుని. మిగతా జంతువు అనగానే మనం గోవు మినా మిగిలిన జంతువులు అంటాం. గోవుని గోమాత అంటాం, తల్లితో సమానంగా చూస్తాం. కాబట్టి అటువంటి గోవు సర్వదేవి దేవతా స్వరూపమైనటువంటి ప్రకృతికి రూపమైనటువంటి గోవుని పురుషుడు, ప్రకృతి పురుషుడు. పురుషుడు అంటే ఎవరు? పురుషోత్తముడు. కేవలము పరబ్రహ్మ మాత్రమే పురుషుడు, ఇంకెవరు కాదు. అటువంటి పురుషుడి పక్కన ప్రకృతి స్వరూపమైనటువంటి గోవు ఉంటుంది. నాలుగు కుక్కలు ఉంటాయి కాళ్ళ దగ్గర. ఈ నాలుగు కుక్కలు ఏంటంటే నాలుగు వేదములకు ప్రతీక. ఈ నాలుగు వేదములు కూడా స్వామివారి పాదాల దగ్గర కుక్కల రూపంలో ఉంటే పాదాలు నాకుతూ ఉంటాయి. ఏమిటి, ఎందుకు వేదములేంటి కుక్కల్లా ఉండడం ఏమిటి? కుక్కంటే హీన జంతువు, గోవు అంటే ఉత్కృష్టమైనటువంటిది. మరి గోవుగా ఉండొచ్చుగా, గోవు ఉంది అక్కడ, ఆల్రెడీ ఉంది అక్కడ, మరి కుక్కలుగా ఎందుకున్నాయి? ఒకసారి నైమిషారణ్యంలో అపారమైనటువంటి అద్భుతమైన తపస్సు జరుగుతుంది. ఇది బ్రహ్మాండ పురాణాంతర్గతమైనటువంటి దత్తఖండంలో ప్రథమాశ్వాసంలోనే ఉంది. అయితే ఇంతకు ముందే ఆ పుస్తకం నా చూడకముందే 10 సంవత్సరాల క్రితం ఈ విషయం చాలా స్పష్టంగా నా కళ్ళతోనే చూడగలిగాను. నా సందేహాన్ని నేను స్వామిని అడిగితే స్వామి నాకు చెప్పిన సమాధానం ఇది. ఒక అద్భుతమైనటువంటి యజ్ఞం జరుగుతున్నప్పుడు సమస్తమైన దేవతలు అందరూ ఋషులు అందరూ కూడా సమావేశమైనప్పుడు అద్భుతమైన కాంతిపుంజం ఒకటి వచ్చింది. ఆ కాంతిపుంజం అంతకంతకు పెరిగిపోతూ సమస్త విశ్వాన్ని అతిక్రమించేస్తున్నప్పుడు అందరూ కూడా ఒక్కసారి ఎలర్ట్ అయిపోయారు. అంటే ఖచ్చితంగా ఏదో పరమాత్మ స్వరూపం వస్తుంది, పరమాత్మ ప్రత్యక్షం అవుతున్నాడు అనేటువంటి ఆ సంభ్రమాశ్చర్యలోనే వాళ్ళందరూ కూడా ఉండగా ఆ రూపం ఒక్కొక్క రూపాన్ని సంతరించుకుంటూ ఉంటే ఆ రూపాన్ని వర్ణించడం కోసం నాలుగు వేదాలు పోటీ పడ్డాయి. ఒక వేదము తనలో ఉండేటువంటి సమస్తమైన విజ్ఞానాన్ని పెట్టి వర్ణిస్తూ ఉంటే మిగిలిన మూడు వేదాలు నయితి అని అంటే నేతి నేతి నేతి, ఇది కాదు అంటే ఆ రూపానికి నీ వర్ణన సరిపోలేదు. అదేవిధంగా మరొక వేదం, అదే మరొక వేదం, ఇలా అన్ని వేదాలు కూడా వాటిలో ఉండే సమస్త విజ్ఞానాన్ని ప్రదర్శించి ఆ యొక్క రూపాన్ని పొగుడుతూ అనుకుంటూ ఉంటే పొగడ్తగా అందటం లేదు. ఆఖరికి నేతి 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 నలిసిపోయి సొమ్మసిల్లిపోయే వేదాలు. అప్పుడు స్వామి మూడు ముఖములతో ఆరు చేతులతో ఒక భూమండలాన్ని సమస్త విశ్వాన్ని ఆక్రమించేస్తూ అద్భుతమైన బహుసుందరమైనటువంటి ఆ రూపం ప్రత్యక్షమైంది అక్కడ మునులకి ఋషులకి దేవతా బృందాలకి. పరమాత్మ అప్పుడు చెప్తాడు, నేను దత్తాత్రేయుడను, నేను దత్తుడను, దత్తాత్రేయుడను నేను. రాబోయే కాలంలో అత్రి మహర్షి అనసూయ దంపతులు వారు నా అవతరణ కోసము వారు తపస్సు చేసినప్పుడు నేను ఈ రూపంతో అవతరిస్తాను అని పరతత్వం చెప్తుంది అన్నమాట. వేదాలు స్వామి మరి మా పరిస్థితిని మేము నిన్ను వర్ణించలేకపోతున్నామని చెప్తే అనంతుడైనటువంటి శేషుడే నన్ను వర్ణించలేడు, మీరెవరు, మీరెక్కడ వర్ణించగలరు? మరి మమ్మల్ని ఏం చేయమంటావు? మీరు కుక్కల రూపంలో నా పాదాల దగ్గర పడి ఉండండి సరిపోతుందంట. ఆ విధంగా వేదములు కుక్కల రూపంలో స్వామి పాదాల దగ్గర పడి ఉన్నాయి అన్న విషయాన్ని నేను స్వయంగా చూడడం, నా కళ్ళతో నేను చూడడం జరిగింది. నాకు ఈ సందేహం వచ్చినప్పుడు నేను స్వామిని అడిగితే స్వామి నాకు చెప్పిన సమాధానం ఇది. అదృష్టవశాత్తు 10 సంవత్సరాల తర్వాత ఈ గురుచరిత్రం అనేటువంటి వేదవ్యాసుల వారు చెప్పిన బ్రహ్మాండ పురాణంలో ఉన్న దత్తాత్రేయ ఖండం పుస్తకం చదువుతున్నప్పుడు ప్రథమాశ్వాసంలోనే ఇంచుమించు ఇటువంటిదే ఏమాత్రం తేడా లేకుండా ఉన్నటువంటి కథ మొట్టమొదటి 24 శ్లోకాల్లో నాకు కనబడింది. ఇదే నైమిశారణ్యంలో అదే యాగం చేస్తున్నాడు. తేజోవంతమైన మూడు రంగులతో ఉన్నటువంటి మూడు తేజస్సులు వచ్చి కలిసి ఒకే రూపంగా ఏర్పడి అది చూడగానే వీళ్ళందరూ సమస్యలు పడిపోతే, సమస్త ఋషులు మునులు దేవతలు అందరూ కూడా సమస్యలు పడిపోతే ఆయన దత్తాత్రేయ స్వామిగా అవతరించి నేను దత్తాత్రేయుని, నేను పరతత్వాన్ని అని చెప్పి వాళ్ళందరినీ కూడా తిరిగి స్వస్థలుగా చేసి ఆయన చెప్పినట్టుగా మనకి బ్రహ్మాండ పురాణాంతర్గతమైనటువంటి దత్తమహత్యం పుస్తకంలో ప్రథమాంకంలోనే 14 నుంచి 24 శ్లోకాలు మనకు చెప్పబడుతుంది.
నేను ఈ విషయాన్ని అంతకుముందు 10 సంవత్సరాల క్రితమే దీన్ని చూడడం జరిగింది. చూసి అదే విషయాన్ని నేను టీవీ ఛానల్లో చెప్పడం కూడా జరిగింది. ఇదంతా దత్త యొక్క సంకల్పము, ఆయన యొక్క అనుగ్రహం మాత్రమే ఉంటేనే, లేకపోతే ఇటువంటి చూడటం సాధ్యం కాదు. అంటే ఆ విధంగా కుక్కలు స్వామి యొక్క పాదాల దగ్గర వేదాలు కుక్కల రూపంలో పడున్నాయి. అందుకే 4 కుక్కలు ఉంటాయి. నాలుగు నాలుగు వేదాల ప్రతీకలు. కుక్కకున్న గొప్ప విశేషం ఏంటంటే అతి సూక్ష్మమైన శబ్దాన్ని గ్రహిస్తుంది, అనాహుతంగా గ్రహిస్తుంది. ఆహుతము అనాహుతము అంటే ఒక చోట మనం వాక్కును తీసుకునేటప్పుడు పర పశ్చిత మధ్యమ వైఖరి అని చెప్పేసి 4 రూపాలుగా వాక్కు వస్తుంది మనకి. మన మాట ప్రతి మాట కూడా భగవద్దత్తముగానే తీసుకోవాలి. భగవంతుడు అనుగ్రహించకపోతే మాట రాదు మనకి. పరా ఎక్కడి నుంచో వస్తుంది మాట, భగవద్దత్తం మాట వచ్చి పశ్యంతి మనలో ప్రవేశించి మధ్యమ ఈ గొంతుకలో ఉండే స్వరపేటికలో దాన్ని ఆహుతము చేయబడి అంటే నలగొట్టబడి వైఖరి రూపంలో బయటకు వస్తుంది. అందుకే మాట వాడేటప్పుడు జాగ్రత్తగా వాడమంటారు. అనవసరంగా పిచ్చి పిచ్చి వాగులు చేయకూడదు. ఎందుకు? మాట అనేది, వాక్ అనేది వాగ్దేవి రూపం కాబట్టి, పరాశక్తి రూపం కాబట్టి, అక్కడి నుంచి వస్తుంది కాబట్టి వాక్కు. అయితే ఇక్కడ ఉన్న విశేషం ఏమిటంటే ఈ ఆహుతము కాకుండానే బహిర్గతం చేయగలగడం. అంటే ఇక్కడ అనాహుతం అన్నమాట. ఆహుతం అంటే అందులో మధ్యలో ఏదో ఒక మాధ్యమంలోకి వచ్చి అక్కడి నుంచి అది ఆ శబ్దం రూపంలో బయటికి వచ్చే విధంగా, అంటే ఎక్కడి నుంచో ఆ పరాహ బయట నుంచి వచ్చేటువంటి వాక్కు మనకు గాలిలో వస్తుంది కాబట్టి దాన్ని వైఖరి రూపంలో ఒక శబ్ద రూపంలో బయటకు తీసుకురావాలి. కాబట్టి దాన్ని గ్రహించగలిగేది ఆహుతము కాకుండా గ్రహించగలిగేటువంటి శక్తి సూక్ష్మగ్రాహిని కుక్కలకు ఉంటుంది. కాబట్టి వేదములుగా వేదముల్ని కుక్కలుగా ఆయన స్వామివారు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే సూక్ష్మగ్రాహులు అంతకంటే సూక్ష్మగ్రాహి ఏమీ లేవు ఇంక మనకి. అందువల్లే వాటికి ఉన్నతమైన స్థానాన్ని ఇవ్వడం జరిగింది కుక్కలకి. అందువల్ల 4 కుక్కలు కూడా 4 వేదాలకి ప్రతీకలుగా అక్కడ స్వామి పాదాల దగ్గర పడి ఉంటాయి. మీరు ఎక్కడ చూసినా మనకి మన శంకర విజయంలో శంకరాచార్యుల వారికి చండాలోపాఖ్యానం వచ్చినప్పుడు అక్కడ చండాలుడు 4 కుక్కలతో వస్తాడు.
వచ్చినప్పుడు స్వామివారి శిష్యులు స్వామివారు తొలగమన్నప్పుడు అక్కడ మంచి అద్భుతమైనటువంటి వాదన జరుగుతుంది. నువ్వు తొలగమన్నది నిన్న నాలో దేహాన్న ఆత్మనా అని చెప్పేసి ఆయన అడిగి ఆ విధంగా అద్భుతమైన వాద సంవాదాలు జరుగుతాయి. అప్పుడు జ్ఞానబోధ చేస్తాడు శంకరులకి. అంటే శంకరులలో ఉన్నటువంటి ఆయన ఒక్కసారి ఆయన ఉలిక్కిపడి ఇంతలా అద్భుతంగా ఈయన తత్వబోధ చేస్తున్నాడు కాబట్టి సాక్షాత్తు పరమశివుడు ఉంటాడని చెప్పేసి సాష్టాంగ నమస్కారం చేసుకుంటాడు. శివస్వరూపంలో ఆయన దర్శనమించి వెళ్ళిపోతాడు. కానీ ఆ వచ్చింది దత్తాత్రేయుడు. నాలుగు కుక్కలు ఉన్నాయి. మాట చెప్తాడు ఒక చోట, నేను ఆ రోజు నేను ఈ విధంగా అనుగ్రహించాను, అయినా నువ్వు నన్ను మర్చిపోయావు కాబట్టి బాధపడతాడు శంకరాచార్యులు వారు. ఆదిశంకరులు అనేకమైనటువంటి గ్రంథాలు, భగవద్గీతకు భాష్యము కానీ, అలాగే కారికలు, అనేక ఈ ఉపనిషత్తులన్నింటికీ కూడా, అలాగే బ్రహ్మసూత్రం వీటన్నిటికీ కూడా ఆయన వ్యాఖ్యానము, భాష్యము, కారికలు ఇవన్నీ రాసి అనేకమైన స్తోత్రాలు ఇంత చేసి అన్ని మతాలని కూడా, అవైదిక మతాలన్నీ కూడా నిర్జించి అద్వైత స్థాపన చేసిన తర్వాత కూడా ఆయన అనుకుంటారు, కిం సాధితం మయాలోకే చింతయిత్వా దివానిశం అంటాడు శంకర్లు. ఇంతకాలం బతికే ఇంతల్లా చేశాను కానీ నేను ఏం సాధించాను అని చెప్పి చింతయిత్వా ఆయన చాలా బాధపడుతూ ఉంటారు శంకర్లు. కిం సాధితం మయాలోకే చింతయిత్వా దివానిశం అని బాధపడుతూ ఉంటే అప్పుడు దత్తాత్రేయ స్వామి ఆయనకి స్వప్నంలో దర్శనమిచ్చి ఆయన చెప్తాడు, ఎందుకైనా నువ్వు బాధపడతావు, నేను నీకు నా సహస్రనామాన్ని అనుగ్రహిస్తున్నాను, దీన్ని నువ్వు గ్రంథస్థం చేసి నువ్వు లోకానికి చాటు అని చెప్పేసేసి శంకరాచార్య స్వప్నావస్థాయాం దత్తాత్రేయ పరమాత్మ ఉపదిష్ట సహస్రనామ స్తోత్రం అని ఒకటి ఉంది. చాలా శక్తివంతమైన స్తోత్రం అది. అంటే అక్కడ శంకరాచార్యులు వారు అప్పుడు చెప్తాడు, ఆ రోజు నీకు తత్వబోధ చేసిన చండాలోపంలో వచ్చి అయినా నువ్వు నన్ను గ్రహించలేకపోయావు. అప్పటి వరకు శంకరుల మీద దత్తాత్రేయ మీద శంకరులు ఏ విధమైన స్తోత్రములు చేయలేదు, అన్ని దేవతల మీద చేశారు ఆయన, ఇక్కడ చేయలే. ఎప్పుడైతే స్వామి ఈయన ఇప్పుడు వేదవ్యాసులు అదే విధమైనటువంటి ఆయన బాధపడ్డాడు. అన్ని పురాణములు వేదములన్నింటి కూడా ఆయన విడగొట్టి తయారు చేసి అనేక పురాణములు, గ్రంథములు, మహాభారతము ఇత్యాది ఇవన్నీ రాసిన తర్వాత వేదవ్యాసులు వారు ఇంకా ఏదో లోపం ఉంది అని చెప్పి బాధపడుతూ ఉంటే నారదుడు వచ్చి ఇవన్నీ నీలో ఈ బాధ తీరాలి అంటే మహాభాగవతం రాయి, అప్పుడే నీకు పరిపూర్ణత్వం వస్తుంది అని చెప్తే భాగవతం రాస్తాడు వ్యాసుడు వారు. అదేవిధంగా శంకర్లు కూడా ఇన్ని రాసినా ఇంత చేసినా కూడా ఇంకా ఏదో లోపం కనబడుతోంది, ఏం సాధించే నేను బాధపడుతున్నప్పుడు ఆ Dattatreya స్వప్నావస్థలో దర్శనమిచ్చి సహస్రనామ స్తోత్రం రాయించుకుంటారు. మహాశక్తివంతమైన సహస్రనామ స్తోత్రం అది. అంటే ఈ విధంగా మనకి దత్తుడు అంటే నాలుగు కుక్కలు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆ నాలుగు కుక్కలు ఏమిటంటే నాలుగు వేదముల ప్రతీకలు. దానికి కారణం ఏంటి ముందుగా మీకు చెప్పడం జరిగింది. ఇక దత్తస్వామి ఉండేది మేడి చెట్టు దగ్గర ఉంటాడు. మేడి చెట్టు ఔదంబరానికి దత్తుడికి అనినాభాస విడలేని బంధం అది. ఔదంబరం అంటే దత్తస్వరూపంగా మనం భావించుకుంటాం. దత్తభక్తులందరూ కూడా ఔదంబరం అంటే సాక్షాత్తు దత్తమూర్తి కిందే లెక్క. ఔదంబర కల్పవృక్ష దత్తాత్రేయ సమాశ్రిత అంటే ఔదంబరము ఎక్కడుంటుందో అక్కడ దత్తుడు ఖచ్చితంగా ఉంటాడు అని దత్తభక్తుల నమ్మకం. దత్త సాంప్రదాయంలో ఔదంబరం చాలా ప్రఖ్యాతి ఉంది. ఔదంబర ప్రదక్షిణలు చేస్తాం. ఎక్కడైనా చూడండి, ప్రతి దత్త మందిరంలో దత్తక్షేత్రంలో ఔదంబరం ఖచ్చితంగా ఉంటుంది. సాయిబాబా గుడిలో కూడా దత్త మందిరం ఉన్నాయి, అక్కడ కూడా ఔదంబరాలు చాలా చోట్ల ఉంటాయి. ఔదంబరం ఖచ్చితంగా వేస్తారు ముందు. మన గాణగాపురంలో ఔదంబర ప్రదక్షిణ ఖచ్చితంగా, దానికి ఒక పద్ధతి ఉంది. అక్కడ ఔదంబర ప్రదక్షిణ చేయడం, అక్కడ వెళ్ళినా ఖచ్చితంగా సంగమంలో స్నానం చేసి ఔదంబర ప్రదక్షిణ చేస్తారు. మనసులో ఏమైనా కోరికలు ఉంటే అక్కడ చెప్పుకుంటారు. అంటే ఔదంబరం ఎందుకంత ప్రాధాన్యత వచ్చింది అంటే ఔదంబరము దత్తస్వరూపము. ఎందుకు ఔదంబరం ఇంత ప్రఖ్యాతిగాంచింది, ఎందుకు ఔదంబరం ఎప్పుడు ఔదంబరం చెట్టు నీళ్ళలో దత్తుడు ఉంటాడు అంటే, స్వామి హిరణ్యకశిపుణ్ణి సంహరించడం కోసం నరసింహావతారం ఎత్తినప్పుడు, అదేమిటండి నరసింహావతారం విష్ణు అవతారం కదా అప్పుడు కదా అంటే, ప్రహ్లాదుడు దత్తస్వామి ఎదురుపడ్డప్పుడు దత్తస్వామితో ఆయన గుర్తించి మాట్లాడినప్పుడు ఆయన ఎవరో తెలుసుకోకపోతే దత్తుడు చెప్తాడు, నాయనా నీకోసం నరసింహుడిగా అవతరించాను కదరా, మర్చిపోయావా అంటాడు దత్తుడు. అంటే హరియే దత్తుడు కాబట్టి ఆ హరి యొక్క అంశ అవతారమే నరసింహుడు కాబట్టి ఆ నరసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించడం కోసం ఆయుధం వాడకుండా పొట్ట చీల్చి పేగులు బయటికి తీసినప్పుడు ఆ వాడు పరమ దుర్మార్గుడు కాబట్టి హిరణ్యకశిపుడు ఆ పాప పంకెలమైపోయినటువంటి ఆ రక్తము ఈ నరసింహుడి గోళ్ళకి పట్టుకొని తీవ్రమైనటువంటి జ్వాలలు వచ్చి అపారమైన బాధ కలిగిందిట. అప్పుడు ఆ బాధ తట్టుకోవడం కోసం అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు మేడిపళ్ళతో రసంతో చేసినటువంటి ఆ మందుని, అంటే ఆ ఔషధాన్ని, మేడిపళ్ళ రసాన్ని ఆ చేతులుగా వేళకు పూస్తే శాంతించబడింట. అప్పటి నుంచి నరసింహస్వామి ఏంటంటే ఒక వరాన్ని అనుగ్రహించాడు ఔదంబరానికి. ఏమని? నీకు నాకు అభేదము, నేను నిన్నే ఆశ్రయించి ఉంటాను, నిన్ను పూజిస్తాను, నన్ను పూజించినట్లే.
ఎవరైతే నీకు ప్రదక్షిణలు చేస్తారో, ఎవరైతే నీ దగ్గర కోరికలు కోరుకుంటారో, ఎవరైతే నీకు మొక్కుంటారో నన్ను మొక్కుని నా ప్రదక్షిణలు చేసినట్టే నీకు నాకు అభేదమైనటువంటి రూపము అని చెప్పేసి నరసింహుడు నువ్వు భూలోకంలో కల్పవృక్షంగా ఉంటావు అనేటువంటి వరప్రదానం చేయడం జరిగింది. తద్వారా ఆ నరసింహుడే దత్తుడు కాబట్టి దత్తస్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది ఔదంబర వృక్షము. ఆ వరాన్ని నిజం చేయడం కోసమే ఔదంబరంలో స్వామి ఇప్పుడు నిరంతరం అక్కడ కొలువై ఉంటాడు. అందువల్ల స్వామి వెనకాల ఔదంబర వృక్షం ఉంటుంది. అంటే మనకి గోవు ఉంటుంది, నాలుగు కుక్కలు ఉంటాయి, ఔదంబర వృక్షం ఉంటుంది. ఈ మూడు కూడా కొంత ప్రతీక, ప్రకృతికి ప్రతీక, వేదములకు ప్రతీక, నీ కామ్యములకు ప్రతీక, నీ కోరికలకు ప్రతీక ఔదంబరం. ఎందుకంటే ఔదంబరం ఎందుకు ప్రశ్న చేస్తాం? కోరుకుంటే కోరికల కోసం చేస్తాం. అందువల్ల నీ కోరికలకి, కోరిన కోరికలు తీర్చడానికి ఔదంబరంలో ఎప్పుడు సంసిద్ధుడే స్వామి ఉంటాడు అని చెప్పడం కోసం ఈ మూడు కూడా దత్తస్వామికి మనకి ఒక ఎక్కడైనా సరే దత్తస్వామి పటం చూస్తే ఖచ్చితంగా ఈ మూడు ఉంటాయి. ఈ మూడు లేకుండా దత్తస్వామి ఫోటో ఉండదు. ఇవన్నీ కూడా దత్తస్వామితో పాటు ఉండేటువంటివి. ఆ వివరాలన్నీ మనం ఇప్పుడు తెలుసుకున్నాము. ఇక ఇక్కడికి దత్తస్వామి యొక్క రూపవర్ణన, దత్తస్వామితో పాటు ఉండేటువంటి ఔదంబరం గురించి, శునకాల గురించి, అదేవిధంగా గోవు గురించి తెలుసుకున్నాము. ఇక రాబోయే భాగాల్లో దత్తస్వామి యొక్క లక్షణం ఏమిటో, ఆయన యొక్క గురుస్వరూపం యొక్క కారణం ఏమిటో, గురుతత్వం ఏమిటో, అదేవిధంగా దత్తస్వామికి ఎవరెవరు గురువులో, ఎంతమంది గురువులు ఉన్నారో, ఇవన్నీ కూడా రాబోయే భాగాల్లో తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి. అవధూత చింతన గురుదేవ దత్త, గురుదేవ దత్త, గురుదేవ దత్త.